అందరికీ నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ సంతోషి శ్రీపాద మీరంతా క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఓం శ్రీ మాత్రే నమ ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితాపరభట్టారిక జగజ్జనని ఆది పరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించి అయితే ఈరోజు తెలియచేస్తున్నాను నువ్వేదైనా ఒక పని చేస్తున్నప్పుడు ఒక్క నిమిషం ఆకుబిడ్డ నువ్వు చేస్తున్నది సరైందా కాదా అని ఒక్కసారి నీ మనస్సాక్షిని అడిగి ఆ తర్వాత ముందడుగువేయి నీ మనసుకు మించిన మంచి స్నేహితులు నీకు ఎవ్వరూ ఉండరు కదా ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అంతవరకు సర్వే జన భవంతు థ్యాంక్స్ ఫర్ వాచింగ్